హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ కూడా ఒక పాతకాలం నాటి వంట అందరికీ ఒకసారి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అది మా అమ్మమ్మ గారు మా అమ్మగారికి నేర్పారు, మా అమ్మగారు నాకు నేర్పారు. ఈరోజు అది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. ముందుగా రాత్రి నానబెట్టి బియ్యం ఒక గ్లాసు బియ్యం తీసుకొని రాత్రి నానబెట్టుకొని పొద్దున్న మళ్ళీ ఒకసారి వాష్ చేసి వాడదేవేయాలి. వాడదేవేసి ఆరబెట్టి దాన్ని పిండి కింద ఇక ఈ విధంగా పిండిలా కొట్టుకోవాలి. ఇదిగో చూసారా పిండి ఎలా ఉందో, తడి బియ్యం పిండి కాబట్టి ఈ విధంగా ఉంటుంది. తర్వాత దీనికి కావాల్సిన ఏంటంటే కొబ్బరి తురుము. ఇలా కొబ్బరి పెచ్చి మనం కొట్టుకున్నది ఉంటుంది కదా, ఆ కొబ్బరి పెచ్చిని ఈ విధంగా తురుము చేసి పెట్టుకోవాలి. బెల్లం. ఈ ఎన్నప్పాలు చేయడానికి అన్నిటికన్నా ముఖ్యంగా కావాల్సినవి వెన్న. ఈ వెన్న నేను ఆవు నెయ్యి తీసుకున్న, ఆవు వెన్న తీసుకున్నాను. మీకు ఇష్టమైతే గేదె వెన్న కూడా తీసుకోవచ్చు. మనం నానబెట్టుకుని ఆడుకున్న పిండి ఈ విధంగా ఉంటుంది కదా. ఇందులో మనం ఇప్పుడు ఏం చేస్తామంటే మనం దంచి పెట్టుకున్న బెల్లం, దానికి సరిపడినంత వెన్న. ముందుగా ఈ వెన్నని బెల్లాన్ని శుభ్రంగా ఈ పిండిలోకి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులో ఒక గుప్పెడు కొబ్బరి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం ఇందులో కలిసేలాగా చేసుకొని దీన్ని మీకు ఒక టెక్నిక్ చూపిస్తాను నేను. ఇలా చేసుకుని ముద్దలా చేసుకున్నాం కదా, దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి, ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్ ప్రకారం మనం ఇలా మిక్సీ గిన్నెలో తీసుకొని ముద్ద ఆడుకుంటే మనకి చలివిడి ముద్దలా తయారవుతుంది. నేను ఈ విధంగా చేయట్లేదు, మా అమ్మమ్మ గారు నేర్పారు కదా, ఆ విధంగా నేను రోట్లో వేసి దంచబోతున్నాను. దానితో ఈ విధంగా దంచుకోవాలి.
మనం దీన్ని ఇలా పట్టుకు చూస్తే ఈ మోతాదులో ఇలాగ ఉండ అయ్యే విధంగా రావాలి. ఒకవేళ మీకు పలచగా అయ్యింది అనిపిస్తే కొంచెం తడిపిండి ఉంటుంది కదా, అది వేసుకొని మళ్ళీ దంచుకుంటే లేదా మిక్సీ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. మనం ఇలా అంటే మెత్తగా మన చపాతీ ముద్ద ఉంటుంది, ఆ విధంగా ఇలా నొక్కితే మెత్తబడేలాగా ఉండాలి. ఫ్రెండ్స్, ఇలాగా నూనె మూకుడు వేసుకొని నూనె పెట్టుకొని వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత మనం ఈ కలుపుకున్న దంచుకున్న ముద్ద ఉంది కదా, దీన్ని ఈ విధంగా ఉండల్లా చేసుకొని ఆ ఉండని ఈ విధంగా చేసుకోవాలి. ఏదైనా ఆకు మీద కానీ లేదా మీకు పాల ప్యాకెట్ కవర్లు ఉంటాయి కదా, చేసుకొని ఇలా నూనె మీద వేసుకోవాలి, నూనెలో వేసుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేట రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. పొయ్యిని సిమ్లో పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేపుకున్నాం కదా, ఇవి వేపుకున్న దాన్ని ఇలా ఇంకో దాని సహాయంతో ఈ విధంగా లైట్గా లైట్గా ఇలా ప్రెస్ చేస్తే ఎగ్జిస్ట్ ఆయిల్ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది. దాన్ని ఈ విధంగా మనం వేరే గిన్నెలో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదిగో మనం చేసుకునే వంట రెడీ అయిపోయింది. వీటిని ఏమంటారు తెలుసా? ఎన్నప్పాలు అంటారు. ఇందులో మనం ఇంకొంచెం పిండి తీసుకొని దాన్ని ఇంకో విధంగా తయారు చేయడం కూడా నేర్పుతాను. విరిపితే ఇక చూసారా ఎంత బాగా వేగిందో, పర్ఫెక్ట్గా వేగింది. పిల్లలు ఎంతో ఇష్టంగా కూడా తింటారు వీటిని. ఫ్రెండ్స్, ఇందాక తయారు చేసిన ముద్ద ఉంది కదా, దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి ఇదిగో ఈ కన్సిస్టెన్సీ అంటే ఈ విధంగా జారుడు విధంగా వచ్చేలా కలుపుకున్నాను. దీంతో మీకు చిన్న చిన్నగా పొంగడాలు వేసి చూపిస్తాను చూడండి. వాటిని ఈ విధంగా తిరిగేసుకున్నాక మనం రెండు వైపులా కూడా ఈ గోల్డ్ బ్రౌన్ ఇలాగ గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని ఇలాగ ఇందాక మనం అప్పాలకు చేసాం చూడండి, అదే విధంగా ఇలా పెట్టి ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే ఆ మిగిలిన నూనె ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పొంగడాలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ విధంగా పొంగడాల్లాగా ఉంటాయి. ఆ విధంగా అప్పాల్లా చేసుకోవచ్చు, ఈ విధంగా పలచగా కలుపుకొని పొంగడాల్లా కూడా చేసుకోవచ్చు. బాయ్.